మదర్ థెరిసా 113వ జయంతిని పురస్కరించుకొని మిర్యాలగూడలోని జనయేత్రి ఫౌండేషన్ కార్యాలయంలో ఫౌండేషన్ అధ్యక్షులు మునీర్ మదర్ థెరిసా గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అందరికీ అమ్మ మదర్ థెరిసా అని, పేద ప్రజలకు చేసిన సేవలు, ఆమె చూపించిన ప్రేమ, ఆదరణ ఎంతో గొప్పవని, ఆమె ఎన్నో అనాథ శరణాలయాలు, హాస్పిటల్స్ పేదవారి కోసం స్థాపించారని, ఆమె చేసిన సేవలకు నోబెల్ శాంతి పురస్కారాన్ని కూడా అందుకున్నారని కొనియాడారు. మన అందరి అమ్మ మదర్ థెరిసా అని, ఆమెను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని సమాజంపై బాధ్యతగా ఉండాలని యువతకు వారు పిలుపునిచ్చారు.
ఆగస్టు 26 భారతదేశ చరిత్రలో ఒక మరపురాని రోజు, విశ్వమాత మదర్ తెరిసా గారి జయంతి. వారు ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తి. వారు చేసినటువంటి సేవలకు గుర్తింపుగా భారతరత్న ఇవ్వడం జరిగింది. ఈరోజు విశ్వమాతగా పేరు కలిగినటువంటి మదర్ తెరిసా గారి జయంతిని పురస్కరించుకొని మిర్యాలగూడలోని జనయేత్రి ఫౌండేషన్ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. వీరి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. వీరేంటంటే ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతుల మీద. మనకు సహాయం చేయడానికి డబ్బు అవసరం లేదు, మనకు ఉన్నటువంటి దయార్థ హృదయంతో మనం ఎన్నో రకాల సేవలు చేయొచ్చని చెప్పినటువంటి గొప్ప మానవురాలు. అలాంటి వారిని మా జనయేత్రి ఫౌండేషన్ స్మరించుకుంటూ ఉభయ రాష్ట్రాల్లో జయంతులు, వర్ధంతులు నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మిర్యాలగూడలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.